చట్టాల వల్ల జైలు ఖైదీలకి సౌకర్యాలు పెంచడం కానీ, ఎందుకంటే ఇప్పుడు అండా సెల్ అంటారు, ఒక్కడిని పడుకో కూర్చోబెడతారు జైల్లో, సాలిటరీ అంటే చాలా అమానుష్యం అది.
సాలిటరీ అవును.
అటువంటి ఏమన్నా కొన్ని సవరించడం కానీ అటువంటి దుర్మార్గాన్ని ఏమైనా తొలగించడం జరిగిందంటారా?
అటువంటివి జైలు రిఫార్మ్స్కి సంబంధించినటువంటి పెద్ద చర్చ ఇందులో లేదు. కానీ దాదాపుగా ఒక 20 సంవత్సరాల పాటు పెద్ద న్యాయ పోరాటం సాగింది భారతదేశంలో, 1965, 68 ఆ ప్రాంతం నుంచి 80 వరకు. విచారణలో ఉన్నటువంటి ఖైదీల పట్ల పోలీసులు, న్యాయ వ్యవస్థ ఏ రకంగా వ్యవహరించాలి అనే దాని మీద పోలీస్ రిఫార్మ్స్ పెద్ద రెవల్యూషన్ వచ్చింది. జస్టిస్ కృష్ణయ్య గారు తీర్పు కూడా పెద్ద ఆందోళన చేశాడు. బెంచ్ మీదే ఉండి సుప్రీంకోర్టులో ఒక మనిషిని పొద్దున్న నుంచి సాయంత్రం దాకా కాళ్ళు చేతులు మన కోలికొక్కరే అంటాం, ఇట్లా పెట్టేసి దాని కాళ్ళకి తగిలించి ఈ చేతులకి కాళ్ళకి మెడకి మొత్తానికి కలిపేసి సంకెళ్ళు వేస్తే ఆ ఊపిరి తీసుకోవడానికి కూడా సాధ్యంగా తలెత్తడానికి వీల్లేనంత స్థితిలో మీరు ఒక ఖైదీని కూర్చోబెడుతున్నారు. ఇది ఎక్కడ అమానుషం? ఈ హ్యాండ్ కప్స్ సంకెళ్ళు అంటాం కదా, ఆ సంకెళ్ళు తీసేసేయండి అని చెప్పి సుప్రీంకోర్టు చాలాసార్లు అనేక సందర్భాల్లో ప్రస్తావించింది. కొద్ది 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 కొద్దిగా పోలీస్ వ్యవస్థ కూడా కొంచెం రిఫార్మ్ చేసుకుంటూ మరీ ఎక్స్ట్రాడినరీ కేసుల్లో నిందితులుగా ఉన్నటువంటి వాళ్ళని మినహాయిస్తే మిగతా కేసుల్లో నిందితులుగా ఉన్నటువంటి వాళ్ళ పట్ల కొద్ది లిబరల్గానే వ్యవహరిస్తున్నారు. కానీ ఈ చట్టంలో ఏం చేశారంటే కోర్టుకు తీసుకొచ్చేటప్పుడు కూడా కోర్టులో కూడా వాళ్ళని సంఖ్యలతోనే నిలబెట్టాలి అని చెప్పి చెప్పారు.
చాలా దుర్మార్గం కదా ఇది.
అది చెప్తుంది ఇందాక మీకు చెప్పినటువంటి నేను వ్యక్తం చేసినటువంటి సందేహం అదే. బ్రిటిష్ వాళ్ళ ప్రభావం నుంచి మనం బయటపడుతున్నాము అని చెప్పి చెప్పుకునే క్రమంలో మనం ఎక్కడికి వెళ్తున్నాం?
మళ్ళీ వెనక్కి వెళ్తున్నాం, అంతకంటే వెనక్కి
ప్రపంచం ముందుకెళ్తోంది,
ప్రీ బ్రిటిష్ ఇండియాకి వెళ్తున్నామా
మన పరిపాలనా వ్యవస్థలో పరిపాలనా విధానాలు వెనక్కి వెళ్ళాలి అని చెప్పి ప్రభుత్వం కోరుకుంటుంది,
అంటే కోర్టు కూడా సంఖ్యలతో ముద్దాయిని ప్రవేశపెట్టాను నిన్ను
తీసుకురావచ్చు అని చెప్పి రాశారు.
చాలా టూ మచ్ సార్. అదే సార్, ఇంకో సందర్భంలో ఇప్పుడు అసలు ఈ పౌర హక్కులు, ఇది కూడా పౌర హక్కులకు సంబంధించింది మనం డిస్కస్ చేసి, అసలు ఈ పౌర హక్కులకి ఏమన్నా కనీస గ్యారంటీ ఏమన్నా కొత్త చట్టాలు కల్పిస్తున్నాయి పౌర స్వేచ్ఛకి?
అవును అవును. ఇక్కడ పౌర హక్కులకి కనీస గ్యారంటీ లేకపోగా ఇప్పటి వరకు ఉన్నటువంటి పోలీసు అధికారాలని మరిన్ని రెట్లు పెంచారు. ఒక రెండు ఉదాహరణలు తీసుకుందాం. ఇప్పటికి ఉన్నటువంటి ఐపీసీ, సోకాల్డ్ బ్రిటిష్ వాళ్ళు పెట్టినటువంటి ఐపీసీలో ఒక ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయిన తర్వాత ఛార్జ్షీటు ఫైల్ చేయడానికి 3 నెలలు టైం, విచారణ కథ అంతా ముగించడానికి నార్మల్గా 3 నెలలు టైము లిమిట్ పెట్టారు.
ఐపీసీ
ఎక్స్ట్రాడినరీ కేసెస్లో జనరల్గా పర్మిషన్లు తీసుకుంటూ ఉంటారు, హైయర్ అఫీషియల్స్ పర్మిషన్స్ ఇస్తూ ఉంటారు, ఇన్వెస్టిగేషన్ సాగుతూనే ఉంటుంది.
యాక్సిడెంట్ అడుగుతుంటారు,
అది వేరే క్రమం. కనీసం ఆన్ పేపర్ 3 నెలలు. ఇప్పుడు దాన్ని ఎఫ్ఐఆర్ స్టేజ్ నుంచి ఛార్జ్షీట్ స్టేజ్ తీసుకెళ్ళడానికి ఇప్పుడు పోలీసులకు 6 నెలలు టైం ఇచ్చారు.
Double the amount
Double the time. అంటే నేను పోలీసుల దగ్గరికి వెళ్ళేది దేనికి?
న్యాయం కోసం,
నాకు జరిగినటువంటి నష్టాన్ని, ఆవేదనని వ్యక్తం చేసుకొని దాని మీద ఒక కేసు నమోదు చేయించి నాకు నష్టం చేసినటువంటి వ్యక్తో, కష్టం కలిగించినటువంటి వ్యక్తో, వ్యవస్థల మీద పోలీసులు చర్యలు తీసుకోవడానికి పెద్దగా లేదు.
వ్యవస్థ,
డైరెక్ట్గా అది రిట్ జ్యూరిస్డిక్షన్లోకి వస్తుంది. ప్రభుత్వాలు, వ్యవస్థలు అంటే ప్రభుత్వాలు, ప్రభుత్వాలకు సంబంధించి మనం కేసులు వేసే జిల్లా స్థాయిలోని వాటిలో ఏదన్నా రెవెన్యూ డిస్ప్యూట్లలో ఎంఆర్ఓ మీద, ఆర్డీఓ మీద, కలెక్టర్ మీద కేసులు వేస్తే వేయొచ్చు.
ప్రభుత్వం.
కానీ యాజ్ అ స్టేట్గా మనం అపోజిట్ పార్టీనిగా ఎంచుకున్నప్పుడు అది సుప్రీంకోర్టు, హైకోర్టు ద్వారానే వెళ్ళాలి.
అవును,
కానీ ఆ రిలీఫ్, నేను ఏ రిలీఫ్ కోసమైతే పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళానో ఆ రిలీఫ్ కన్సూపు మేరలో కనపడే అవకాశం లేదు అనేది. ఇప్పటికే 3 నెలలు కండిషన్ ఉన్నటువంటి ఛార్జ్షీటు ఒక 6 నెలలు, సంవత్సరం, 2 సంవత్సరాలు కూడా పడుతుంది కొన్ని కొన్ని కేసుల్లో. అటువంటిది మీరు 6 నెలలు టైం ఇస్తే
ఇంకొక 6 నెలలు కాదు, ఇంకో 6.
ఆ పాటికి ఆ జరిగినటువంటి ఘటనకు సంబంధించిన రికార్డు ఏం కావాలి, సాక్ష్యాలు ఏం కావాలి, అది మెటీరియల్ ఎవిడెన్స్ అంటాం కొన్ని కొన్ని. ఆ మెటీరియల్ ఎవిడెన్స్ అంటే ఆ మెటీరియల్ ఎవిడెన్స్ పాడుపడకుండా, పాడైపోకుండా, శిథిలమైపోకుండా ఉంటుందా?
అవును, మెటీరియల్. ఎందుకంటే ఇక్కడ మనకి అదే లీటర్లో లిక్కర్ని ఎలకలు తాగేసింది మా ఊర్లో.
మరి అటువంటివి చాలా ఉన్నాయి. రెండవ, పోలీసుల యొక్క విచక్షణారహితమైనటువంటి అధికారాలు మరింత పెరిగాయి అని చెప్పి చెప్పడానికి ఇంకొక అంశం ఏంటంటే 15 రోజుల నుంచి 30 రోజులు మహా అయితే పోలీస్ కస్టడీ కింద ఇస్తారు. 15 రోజుల వరకు పోలీస్ కస్టడీ తీసుకోవచ్చు. ఇప్పుడు ఆ పీరియడ్ పెంచేశారు, 30 రోజుల వరకు మీరు పోలీస్ కస్టడీ తీసుకోవచ్చు.
అది కూడా డబల్.
అది కూడా డబుల్ చేశారు. ఈ 30 రోజుల్లో వాడు ఖైదీ అయినా ఏం జరుగుద్ది చివరిలో?
ఏముంది, థర్డ్ డిగ్రీ వస్తుంది అక్కడ.
అక్కడ థర్డ్ డిగ్రీ వచ్చినా రాకపోయినా హోస్టైల్ అయిపోతారు. నేను ఏ ప్రయోజనాన్ని ఆశించి కేసు పెట్టానో ఆ టైం పెరిగే కొద్దీ, విచారణ టైం పెరిగే కొద్దీ నాకుండే ఇబ్బందులు, నాకుండే అవసరాలు, వీటన్నింటిలో నేనే నా కేసు గురించి ఆసక్తి చూపే పరిస్థితి లేకపోవచ్చు,
నష్టం కూడా జరగవచ్చు, ప్రయత్నం నష్టం కూడా జరగచ్చు.
నష్టం కూడా జరుగుద్ది, భయమైనా ఉంటుంది, నష్టమైనా జరుగుతుంది.
రెండు ఉంటాయి.
సో ఈ ఒకటే కాదు, దారిని పోయేటప్పుడు ఆ మధ్య ఏదో సినిమా ఒకటి వచ్చింది, రేసు గుర్రం. ఆ రేసు గుర్రం సినిమాలో పిల్లాడు వాడు హీరో సినిమాకి వెళ్ళి వస్తూ ఉంటాడు.
అవునండి,
మధ్యలో traffic drink and drive అటు చిన్న గలాటా జరుగుద్ది.
jam అవుతుంది
ఈ చట్టంలో ఏం చెప్తున్నారంటే ఒక పోలీసు అధికారి డ్యూటీలో ఉండి నిన్ను ఆగమన్నప్పుడు ఆగాలి, వెళ్ళమన్నప్పుడు వెళ్ళాలి, నీ వివరాలు బయటికి తీసుకురామన్నప్పుడు తీసుకురావాలి, నువ్వు ఎందుకు అడుగుతున్నావు నన్ను అని అడిగే అధికారం లేదు నీకు పౌరుడికి.
అంటే క్రిమినల్ లాక్కపోవచ్చు.
ఆయన కావాలనుకుంటే లాక్పోవచ్చు.
ఇంకా 41 నోటీసులు ఏమి లేనట్టే ఇంకా.
41 నోటీసులు మీకు ఎఫ్ఐఆర్ అయిన తర్వాత వస్తాయి. ఇక్కడ ఈ స్టేజ్లో రావు.
అసలు ఇంక ఏ స్టేజ్లో ఎత్తుకెళ్ళిపోవచ్చు.
మీకు ఎవరిని కావాలంటే వాళ్ళని ఎత్తుకెళ్ళటానికి కావాల్సినటువంటి అధికారాలు పోలీసులకు ఇచ్చేస్తున్నారు. భారతీయ అంటే ఇదే భారతీయత అంటే మరి మనం
ఒప్పుకోవాల్సింది. గతంలో అంతే కదా, మరి రాజుగారు తలుచుకుంటే దెబ్బలు కొదవా.
అదే మరి ఆ రకమైనటువంటి ఇప్పుడు దాకా ఉన్నటువంటి పౌర హక్కులు, రాజ్యాంగం, ప్రాథమిక హక్కులు, అంతర్జాతీయ న్యాయ సూత్రాలు, వీటన్నిటికి లోబడి ఏ దేశంలో ఉన్నటువంటి న్యాయ వ్యవస్థ అయినా పనిచేయాలి.
అంతే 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 అండి,
కానీ ఇక్కడ వాటన్నిటి నుంచి మనం పక్క వెళ్ళిపోతూ ఉన్నాం.
పక్కకి వెళ్ళిపోతున్నాం.